హృదయాల్లోకి వెన్నెల వానలు కురిపించి ఆత్మీయతానురాగాలు పంచిన ఒంగోలు మేరు నగర ధీరుని, ఒంగోలు నగర మేరు నగధీరుడు గురించి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను.
ఎదురు చూస్తూ ప్రయాణికులు.
Thank you అండి.
సెలవు.
ఎందరో నేతలు ఆవిర్భవించినా, ఎందరో నాయకులు ఉద్భవించినా గుండె గుండెలో మెండుగా నేనున్నానంటూ మానవతా పరిమళాలు వెదజల్లి అభిమానులకు కొండంత అండగా నిలిచిన ప్రకాశం జిల్లా రాజకీయ ప్రత్యక్ష దైవాన్ని గురించి ఇప్పుడు నేను మనసా స్మరించుకుంటున్నాను.
చక్కటి కవితని సురంగులు అంటూ మనందరినీ ఆ సుదూర తీరాలకు, నిధి తీరాలకు తీసుకెళ్లారు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, పార్వతమ్మ గారు చక్కటి అభివ్యక్తితో చెప్పారు. తర్వాత కుర్రా ప్రసాద్ బాబు గారు, శ్రీకృష్ణదేవరాయ సాహిత్య సాంస్కృతిక సేవా సమితి అధ్యక్షులు.
వినయ విధేయతలతో విద్యుక్త ధర్మంలో ఒదిగి ఎన్నో అవరోధాలను అధిగమించి దక్షిణ భారత వ్యాపార దిగ్గజంగా ఎదిగి సింహపురి నుంచి హస్తిన దాకా అందరి గుండె కోటల్లో పాగా వేసిన అసమాన కార్యదీక్ష పరుల గురించి ఇప్పుడు నేను గుర్తు చేసుకుంటున్నాను.
పోయిన వాళ్ళందరూ ఎంత గొప్ప ప్రజానాయకుడైనా, ఎన్ని వేల కోట్లకు అధిపతి అయినా వారికి మరణానంతర జీవితాన్ని ప్రసాదించే ఘనమైన వారసుడు ఉంటేనే వారి జీవితం ధన్యమవుతుంది.
ఒక్క నీటి చుక్క సైతం కొరవైన ఫ్లోరిన్ పీడిత ప్రాంతాల్లో జలధారలు కురిపించిన అశేష జన దాహార్తిని తీర్చిన అపర భగీరథుడికి ఇప్పుడు నేను హృదయపూర్వకంగా ప్రణమిల్లుతున్నాను.
అటువంటి ఘనమైన వారసుడు రాముడి మాట జవదాటని లక్ష్మణుడు.
అక్షరాలకు నోచుకొని మారుమూల గ్రామాలలో విద్యా దివులను వెలిగించిన సరస్వతీ పీఠాల వ్యవస్థాపకుడికి మీ అందరి సాక్షిగా ఇప్పుడు నేను జోహార్లు అర్పించుకుంటున్నాను. నిస్తేజంగా ఉన్న నాటి కాంగ్రెస్ పార్టీలో సమరోత్సాహాన్ని నింపి జిల్లా నలుమూలల మువ్వెన్నెల పతాకాన్ని రెపరెపలాడించిన సంచలన రాజకీయ దురంధరుడికి ఇప్పుడు నేను సలాం చేస్తున్నాను. 1995 డిసెంబర్ 1న తుషార బిందువులు మంచు ముత్యాలై మనోహరంగా అలరిస్తాయనుకున్నాను. కానీ మనసున్న మంచి మా రాజుని మన నుంచి దూరం చేస్తాయని అప్పుడు నేను కలలైనా ఊహించలేదు. ప్రజాసేవల అమరుడైన అపర త్యాగమూర్తి అంతిమయాత్రలో లక్షలాది కన్నీటి జలధారలతో చిగురుటాకులా ఒరిగిపోయిన ఒంగోలు పురవీధులను ఇప్పటికీ నేను మరువలేకున్నాను. అన్నా సుబ్బరామన్నా, నీవు మా మధ్య లేకున్నా దయాదాన మానవతలకు ప్రతీకమై అన్న సీనన్న రూపంలో మా కనుల ముందు నడయాడుతూనే ఉన్నావు. నీ మంచితనం మా గుండెల్లో నవనవోన్మేషంగా వర్ధిల్లుతూనే ఉంది. నీ త్యాగం మాలో నిత్యం కర్తవ్యాన్ని రగిలిస్తూనే ఉంది. నువ్వు లేని ప్రకాశానికి 29 ఏళ్ళు నిండినా నిత్యం నిన్ను స్మరించుకుంటున్న సామాన్య ప్రజానీకాన్ని చూస్తుంటే పైవాడే అసూయపడే నీ దివ్య తేజోరూపం నిత్య నూతనంగా జగతికి దిశానిర్దేశం చేస్తూనే ఉంటుంది, దిశానిర్దేశం చేస్తూనే ఉంటుంది.
Thank you Prasad.